నా పేరు మేదరమెట్ల శివశంకర్ అండి, కాట్రపాడు సర్పంచ్ని. ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల పట్ల, గ్రామీణ ప్రజల పట్ల వ్యవహరిస్తున్న తీరు చాలా దారుణంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం నిధుల్ని ఇటీవల రెండో విడత విడుదల చేసినటువంటి డబ్బులను కూడా మాకు మా గ్రామ పంచాయతీ అకౌంట్లో వేయకుండా కొంత ఏది మాకు రావాల్సిన 1,50,000 రావాల్సిన మా చిన్న పంచాయతీకి 1,198 రూపాయలు ఇచ్చారండి. ఈ 1,198 రూపాయలతో ఏం చేయాలి మేము? ఒక లైటు, కనీసం లైట్ కొనటానికి కూడా డబ్బులు సరిపోవు ఆ డబ్బులు. మరి గ్రామీణ ప్రజలకి మౌలిక సౌకర్యాలు కల్పించాలంటే త్రాగునీరు, మురుగు కాలువలు, వీటన్నిటికీ డబ్బులు ఎక్కడ తీసుకురావాలి? ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం థర్డ్ ఫైనాన్స్ డబ్బులు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు మొత్తం వేరే పథకాలకు వాడుకుంటూ తన సొంత అవసరాలు గడుపుకుంటున్నారు. ఈ 600 కోట్లు మా పంచాయతీ ఈ రాష్ట్ర ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం నిధుల్ని 600 కోట్లు దొంగిలించింది. ఈ డబ్బుల్ని కనుక వెంటనే మా గ్రామ పంచాయతీ అకౌంట్లో వేయకపోతే మేము ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే మా పంచాయతీ అకౌంట్లో మా డబ్బులు వేయించుకుంటాము.
సరే.
మా గ్రామంలో ప్రజలు అడుగుతున్నారండి, ఏది కనీసం లైట్లు కూడా వేయట్లేదు ఏందని, లైట్లు వేయట్లేదు, కనీసం కాలువ బాగు చేయట్లేదు, ఎందుకని నువ్వు 3 సంవత్సరాలు అవుతుంది సర్పంచ్గా గెలిపించి నువ్వు ఏ పని చేయట్లేదని నన్ను నిలదీస్తున్నారు మా ఊర్లో. అందుకని నేను వాళ్ళకు కూడా విషయం తెలియాలిగా, రాష్ట్ర ప్రజానీకానికి అందరికి తెలియాలి కదా, గ్రామీణ ప్రజలకు ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన డబ్బులు ఏ విధంగా దొంగిలించింది, మాకు ఎంత వేసింది అనేది తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ విధంగా నిరసన కార్యక్రమం చేపట్టామండి. ఇంటింటి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ఎటు తిరిగి డబ్బులు ఇవ్వట్లేదు, కనీసం మీరన్నా లైట్లు వేయటానికి డబ్బులు ఇవ్వమని ఇంటింటి తిరిగి హరిదాసు వేషంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళ జోలు పట్టి మామూలుగా భిక్షాటన చేసుకుంటున్నారు.